నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో వెల్లుల్లిపాయలు ఉల్లిపాయలు వాడకుండా కలర్ రైస్ అయితే చేయబోతున్నాను. దేవి నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రసాదం అనమాట. ఈ విధంగా ప్రసాదం చేసి పెట్టచ్చు, చాలా బాగుంటుంది. మరి కలర్ రైస్ నేను ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒక గ్లాసు సోనా మసూర బియ్యాన్ని ఒక బౌల్లో వేసి శుభ్రంగా కడిగైతే నానపెట్టుకున్నాను. ఫస్ట్ మనము రైస్ అనేది నానపెట్టుకోవాలి. అలా చేయడం వల్ల రైస్ అనేది స్మూత్గా ఉంటుంది, రైస్ తొందరగా ఉడుకుతుంది. ఒక చిన్న మిక్సర్ జార్లో టూ త్రీ టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే ఒక రెండు ఇంచుల అల్లము, అలాగే మూడు పచ్చిమిరపకాయలు వేసాను. మీరు కారానికి సరిపడా వేసుకోండి. అందులో కొద్దిగా నీళ్ళు వేసేసి మూత పెట్టి గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా బాగా సాఫ్ట్గా ఉండేలాగా గ్రైండ్ చేసుకోండి. ఆ ప్లేస్లో మీరు పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. నేనైతే ఎండు కొబ్బరి వేసాను. స్టవ్ వెలిగించేసి కలర్ రైస్ చేసుకోవడానికి ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసాను. మీరు తీసుకున్న రైస్ని బట్టి ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలు, అలాగే చెక్క లవంగాలు వేసాను. పచ్చిమిరపకాయలు అనేది ఘాట్లు పెట్టి వేసుకోండి. ఆయిల్లో వేసినప్పుడు చెట్ల కన్నా ఉంటాయి. పచ్చిమిరపకాయలు చెక్క లవంగాలు వేగిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ని వేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు వరకు పచ్చి కరివేపాకు వేసుకొని ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా పచ్చి వాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా మసాలా వేయించుకుంటే అంత బాగుంటుంది కలర్ రైస్. ఒక క్యారెట్, ఒక పొటాటో సన్నగా కట్ చేసి వేసాను. మీకు నచ్చిన వెజిటబుల్స్ ఏవైనా వేసుకోవచ్చు. అలాగే ఒక గ్లాసు రైస్కి ఒక టమోటా కట్ చేసి వేసాను. తర్వాత కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, అలాగే కలర్ రైస్కి సరిపడా సాల్ట్ అయితే నేను ఈ టైంలోనే వేసేసాను. వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. టమోటాలు అలాగే క్యారెట్, పొటాటో బాగా మగ్గించుకోవాలి. ఎంత బాగా మగ్గితే కలర్ రైస్ అంత బాగుంటుంది. ఈ విధంగా మగ్గించుకుంటే చాలు, బాగా వేగిపోయాయి. ఆల్మోస్ట్ క్యారెట్ పొటాటో కూడా మనకి సెవెంటీ పర్సెంట్ దాకా ఇక్కడే ఉడికించుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది కలర్ రైస్ అనేది. మసాలా బాగా వేగిపోయిన తర్వాత ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు నీళ్ళు అయితే వేసాను. వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఓ ఉడుకు ఉడకాలి. ఈ ఎసురు మరుగుతున్న టైంలో నానబెట్టుకున్న బియ్యం వేసేసుకోవాలి. మీరు ఒకవేళ బాస్మతి రైస్ చేసుకునేట్టుగా ఉంటే ఒక గ్లాసు రైస్కి ఒకటి పావు లేదా ఒకటిన్నర వేసుకోండి, సరిపోతుంది నీళ్ళు అనేది. రైస్ వేసిన తర్వాత ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసేయండి. మూత పెట్టేసి మీడియం టు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఎసురు అనేది క్వాంటిటీ కొంచెం తగ్గింది. రైస్ ఈ విధంగా అయితే ఉంది, హాఫ్ బాయిల్ అయితే అయింది. ఆ టైంలో మనం ఇంకా ఫ్లేమ్ అనేది తగ్గించేయాలి. తగ్గించేసి మూత పెట్టేసి తేమ అనేది లేకుండా బాగా పొడి పొడిలాడే వరకు ఉడికించుకోవాలి. బాగా రైస్ అనేది ఉడికిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేయడమే. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేశారంటే కలర్ రైస్ రెడీ అయిపోతుంది. వెల్లుల్లి ఉల్లిపాయలు వాడకుండా ఈ విధంగా చేసి కలర్ రైస్ అనేది దేవుడికి నైవేద్యంగా పెట్టొచ్చండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి రెసిపీ నచ్చితే ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you. అలాగే ఇంకో మంచి రెసిపీతో వస్తాను. Thanks for watching. Bye.